తులారాశి వారికి వ్యయస్థానంలో కుజుడు, లాభస్థానంలో రవి బుధుడు కేతువు, దశమ స్థానంలో శుక్రుడు, భాగ్యస్థానంలో గురువు, ఆరింట శనేశ్వరుడు, పంచమ స్థానంలో రాహువు. నూతన స్నేహ బంధుత్వాలు మరింతగా బలపడతాయి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం ఐకమత్యతతోటి ముందడుగు వేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. సహోద్యోగుల ద్వారా శత్రు బృందం ఏం చేస్తున్నారన్న విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోగలుగుతారు. తగు జాగ్రత్తలను తీసుకోగలుగుతారు. వాళ్ళ వ్యూహాల గురించి, వాళ్ళు వేసుకున్నటువంటి పథకాల గురించి, వాళ్ళ ప్రయత్నాల గురించి ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే మీరు మీ అడుగులను ముందుకు వేయటం అనేది జరుగుతుంది. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నామినేటెడ్ పదవుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొన్ని కార్యక్రమాలలో కాస్తంత అయిన వాళ్ళ సహాయ సహకారాలు లోపిస్తున్నటువంటి విషయాలను గ్రహిస్తారు. వాళ్ళని మందలించే ప్రయత్నం, వాళ్ళకి మంచి చెప్పే ప్రయత్నాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు లీజులు, లైసెన్సులు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలు కార్యరూపం దాలుస్తాయి. మీ పేరు మీద కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టడం కోసం తీసుకునే నిర్ణయాలు, ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో ఊహించినటువంటి పరిణామాలు చోటు చేసుకోవడము అంతా మీ మంచికే జరిగిందని తద్భావన కలిగి ఉంటారు. యథార్థానికి నష్టపోయినప్పటికీ కూడా ఆ నష్టమేదో మనకి ముందే తెలిసొచ్చింది, తర్వాత తర్వాత ముందుకెళ్ళిన తర్వాత నష్టపోయి ఉంటే ఏం జరిగేది అన్న ఆలోచనలు ఏర్పడతాయి. దైవ సహాయంతో ఇలాంటి సమస్యల నుంచి చాలా తేలిగ్గా బయటపడ్డాము అన్న మనస్తృప్తిని కలిగి ఉంటారు. పితృదేవతల ప్రీత్యర్థం స్వయం పాకము, విరాళాలను, దాన ధర్మాది కార్యక్రమాలను చేయగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి, ఆలోచనలు చేయడానికి ఈ సమయం అనుకూలిస్తుంది. కానీ అవి ప్రవేశపెట్టడానికి ఇది సందర్భం కాదు. ఈ మహాళయ పక్షాల సందర్భంలో ఏ కొత్త కార్యక్రమాలు ప్రారంభించొద్దు. ఆశ్వీజ మాసం వచ్చాక అమ్మవారి పూజలు చేసుకొని ఆ తర్వాత ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఇంటికి సంబంధించినటువంటి కొన్ని సదుపాయాలు, గృహోపకరణాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ముదురు ఆకుపచ్చ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లక్ష్మీదేవి స్తోత్రపారాయణ చేయండి. శివాలయంలో పంచామృతాలతో అభిషేకం జరిపించండి. ఆర్థిక సమస్యలు తీరనట్లయితే లక్ష్మీ పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా అనుకూలమైన ఫలితాలను పొందగలుగుతారు.